Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty and healthy breakfast recipe అండి, హోమ్ మేడ్ పాస్తా. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా కొంచెం ఉప్పును వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పిండిని గట్టిగా కలిపేసుకోండి. ఇలా వాటర్ని వేసి మొత్తం కలిపేసుకోవాలి. పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదండి, కొంచెం గట్టిగా ఉంటేనే మనకి పాస్తా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని చపాతీ పీటపై పెట్టేసుకొని మనకి ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా రోల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ సైజులో ఉన్న ఒక క్యాప్ని తీసేసుకోండి. ఇలా క్యాప్తో మనం చిన్న పూరీలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చిన్న చిన్న పూరీలాగా ఈ క్యాప్తో చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పూరీలని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, మనం క్యాప్తో కొంచెం గట్టిగా అంటే మనకి పూరీలు అనేది తొందరగా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఏ క్యాప్తో తీసుకున్నా ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పూరీని నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలి. ఆ చివరిని ఈ చివరిని కొంచెం ప్రెస్ చేసేసుకోవాలండి, మనకి అతుక్కునే విధంగా చేసేసుకోవాలి. చూడండి, మనకి ఇలా అయితే అతికిపోయింది కదా. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఆ చివరిని ఈ చివరిని కొంచెం ప్రెస్ చేసేసుకోండి. మనకి అతుక్కున్న తర్వాత ఇలా మధ్యలోకి ఒకసారి ప్రెస్ చేసేసుకోవాలి. మనకి పాస్తా షేప్ అనేది వస్తుందండి. ఇలాగే మిగతా పూరీలను కూడా మనం చేసేసుకోవాలి పాస్తా షేప్లోకి. ఇలా మనం ఒకసారి గట్టిగా నొక్కి పెట్టేసేయండి. మధ్యలోకి ఇలా హోల్లోకి ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకి అది వాటర్లో బాయిల్ చేసేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటుంది. మీరు ఇలా ప్రెస్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. మనకి వాటర్లో వేసిన తర్వాత ఇవి ఊడిపోకుండా ఉంటాయి. మీరు కావాలంటే కొంచెం చేతికి వేళ్ళకి వాటర్ని తడుపుకుంటూ ఇలా ప్రెస్ చేయండి. మనకి మిగిలిన పిండిని కూడా ఇలానే చపాతీని రోల్ చేసుకొని మళ్ళీ ఇలా పూరీ సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని అన్ని పాస్తా షేప్ని రెడీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, పాస్తా షేప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలి.
వాటర్ అనేది కొంచెం బాయిల్ అవ్వాలండి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పాస్తాని వేసేసుకోవాలి. ఇలా పాస్తా వేసుకున్న తర్వాత మెల్లగా కదుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పాస్తా అనేది కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా రెండు నిమిషాల తర్వాత పాస్తాని పక్కకు తీసుకొని కొంచెం కూల్ వాటర్లో కడిగేసుకోవాలి. అప్పుడు మనం కుక్ చేసేటప్పుడు ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను ఇలా సన్నగా తరిగి వేసేసుకోండి. ఈ పాస్తాలోకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి పాస్తా అనేది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక టమాటోను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక క్యారెట్ను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వే టొమాటో క్యారెట్ ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మీ దగ్గర క్యాబేజ్ కానీ ఇంకేం వెజిటేబుల్ క్యాప్సికమ్ ఏదన్నా వేసేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. మీరు కావాలంటే వెల్లుల్లిని కూడా కొంచెం క్రష్ చేసి వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేస్తున్నాను. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు పాస్తా మసాలాను వేసేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు మ్యాగీ మసాలాను కూడా వేసేసుకోండి. ఇలా మసాలా మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. మీ దగ్గర పాస్తా మసాలా, మ్యాగీ మసాలా లేకపోతే గరం మసాలాను వేసేసుకోండి. ఇలా మసాలాలు మొత్తం పట్టేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనకి పాస్తాకి మసాలా అనేది పర్ఫెక్ట్గా పడుతుందండి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఎగిరిపోతాయండి. వాటర్ ఎగిరిపోయి ఆయిల్ అనేది కొంచెం తేలుతూ ఉంటుంది. ఇలా వచ్చేసింది కదా ఆయిల్ పైకి. అప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పాస్తాని వేసేసుకోవాలి. ఇలా పాస్తా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కొంచెం మెల్లగా కలపండి. ఇవి మనం వాటర్లో బాయిల్ చేసుకున్నాం కాబట్టి తొందరగా విరిగిపోతాయి, కాబట్టి కొంచెం స్లోగా కలిపేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం పాస్తాకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా మసాలా మొత్తం పాస్తాకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. అప్పుడు మనకి మసాలా అంతా పాస్తాకి పట్టేస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఇంట్లోనే పాస్తా రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. పిల్లలకైతే కంపల్సరీ నచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మీరు బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.